తూర్పుగోదావరి జిల్లాలో sankranthi సంబరాలు మొదలయ్యాయి. పండుగ సందడిలో తొలి వేడుక భోగి మంటలు రాజమండ్రిలో వైభవాన్ని సంతరించుకున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా ప్రతినిధి శ్రీరామ్మూర్తి లైవ్ ద్వారా అందిస్తారు. Sriramamurthy, over to you.
Jamima, Telugu సంస్కృతి సంప్రదాయాలకు ప్రధాన వేడుక, ప్రధాన పండుగ sankranthi పండుగ. ఈ sankranthi పండుగ సంబరాల్ని చాలా అంగరంగ వైభవంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో గోదావరి ప్రజలు జరుపుకుంటున్న పరిస్థితి ఉంది. మొత్తం హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల ఆటలు ఇక్కడ మనం చూస్తున్నాం. అలాగే అనేక కొమ్మదాసులు, అలాగే వీరన్ని వేషాలతోటి ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ భోగి పండుగని ఉదయాన్నే వేసుకుని ఇక్కడ చాలా మహిళలు అంగరంగ వైభవంగా ఈ భోగి పండుగని జరుపుకుంటున్న పరిస్థితి ఉంది. ఇక్కడ మాజీ ఎంపీ మార్గాని భరత్ నివాసం వద్ద అనేక మంది మహిళలు తమ సంప్రదాయబద్ధంగా ఇక్కడ భోగి పండుగ నిర్వహించుకుంటున్నారు. ఇక్కడ చూసినట్లయితే మనం చూస్తున్నాం హరిదాసుల కీర్తనలు, అలాగే కొమ్మదాసులు, అలాగే ఈ అందరూ కూడా ఇక్కడ సంస్కృతి సంప్రదాయం ఎట్లా ఉంటుందో, sankranthi ఈ సంబరాలు ఎలా జరుగుతాయో ఈరోజు భోగి పండుగతో ఈ sankranthi ఉత్సవాలు చాలా ఘనంగా ప్రారంభమై వీధుల్లోని ఇళ్ల ముంగట అలా అనేక మంది యువకులు, అలా యువతులు చాలా ప్రత్యేక శ్రద్ధతోటి, భక్తి శ్రద్ధలతోటి ఈ భోగి జరుపుకుంటూ భోగభాగ్యాలు తమ కుటుంబానికి కలగాలని చెప్పేసి ఆశిస్తూ ఈ కార్యక్రమం చేసుకుంటున్నారు. ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఆ జిల్లా స్థాయిలో కోడి పందాల బర్రెలు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. అలాగే రేపు కనుమ, ఈ 3 రోజులు కూడా బంధువులు ఇళ్లకు చేరుకున్న పరిస్థితి ఉంది. అలాగే కొత్త అల్లుళ్ళు ఇళ్లకు చేరుకున్నారు. బంధుమిత్రులతోటి, కొత్త అల్లులతోటి ఈ sankranthi కళ పల్లెల్లో చాలా కళకళలాడుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో చూసినట్లయితే ప్రతి భోగి పండుగ దగ్గర, భోగి మంట దగ్గర ఏ విధంగా ఆ మంట వేసుకుని భోగి భాగ్యాలు కలగాలని చెప్పేసి ఒక మహిళలు భోగి మంట చుట్టూ తిరుగుతూ ఇక్కడ మంచి sankranthi సంబరాలకి ఒక కొత్త సంస్కృతి సంప్రదాయాల్ని ఇక్కడ చూపిస్తున్న పరిస్థితి ఉంది. ఇదే విధంగా అన్ని చోట్ల కూడా పల్లెల్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. మొత్తం జిల్లా వ్యాప్తంగా చూసినట్లయితే ఎక్కడ చూసినా sankranthi సంబరాలు అంటే పూర్తిగా ఉట్టిపడేలాగా పట్టణ ప్రాంతాల్లో కూడా చేసుకుంటున్న పరిస్థితి ఉంది. ఇక్కడ మాజీ ఎంపీ మార్గాని భరత్ మనతో ఉన్నారు. చెప్పండి, sankranthi సంబరాలు ఇంత వైభవంగా జరుపుకుంటున్నారు కదా, ఎట్లా ఉంది?
ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా రాజమండ్రి మా అపార్ట్మెంట్స్లో మొత్తము అన్ని కుటుంబాలు కూడా ఇక్కడికి వచ్చి sankranthi వేడుకలు జరుపుకుంటూ ఉంటాము. భోగి రోజున భోగ భాగ్యాలు కలగాలి, sankranthi రోజున సుఖ సంతోషాలతో ఉండాలి. కనుమ రోజున కనుల పండుగతో ఈ 3 రోజుల పండుగ చాలా ఘనంగా వైభవంగా జరుపుకుంటూ ఉంటాం. కానీ ఎన్నో సంవత్సరాల నుంచి అనాదిగా రైతన్నల పండుగ ఈ sankranthi పండుగ. మరి ఈ పండుగ రోజున రైతన్నలందరికీ కూడా చేతికి డబ్బు వచ్చి, పంట చేతికి వచ్చి వాళ్ళందరూ కూడా ఎంతో సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. మరి అదేవిధంగా పెద్దలందరికీ కూడా పితృదేవతల్ని తలుచుకుంటూ స్మరించుకుంటూ పితృదేవతలకి కూడా తర్పణాలు ఇవన్నీ కూడా అందించే పరిస్థితి ఈ పండుగ రోజున ఉంటుంది. మరి మన సంస్కృతి మన సాంప్రదాయాల గురించి మన పిల్లలందరికీ కూడా మళ్ళీ మరింత చెప్పే విధంగా, ఎందుకంటే ఇప్పుడు ఆధునిక యుగంలో మన సంస్కృతి గురించి మర్చిపోయే పరిస్థితుల దగ్గర నుంచి మళ్ళీ ఇవన్నీ కూడా గుర్తుకు చేసే విధంగా మరి ఆ సిటీస్లో ఉన్న పిల్లలందరినీ కూడా విలేజెస్కి తీసుకొచ్చి మన పునాదుల గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగా ఇవన్నీ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశాము. మనము ఇప్పుడు ఉన్న ప్రస్తుత ప్రభుత్వంలో చూసినట్టయితే ప్రజల చేతుల్లో ఎవరి చేతుల్లో కూడా డబ్బులు లేవు. డైలీ ఫైనాన్స్లో మళ్ళీ తయారయ్యారు. రోజుకి డైలీ ఫైనాన్స్ 10 రూపాయల వడ్డీలతో వ్యవస్థ మళ్ళీ బయటకు వచ్చింది. మరి గతంలో ఎన్నడూ కూడా ఈ పరిస్థితులు లేవు. ఏది ఏమైనప్పటికీ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రావాలి. ఎందుకంటే గతంలో ఆయన ప్రజలందరికీ కూడా ఏదో రూపేణా డబ్బులు చేతిలో ఇస్తూ ఉండేవారు, ఏదో పథకాల రూపేణా. సో ఖచ్చితంగా మళ్ళీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరికీ కూడా sankranthi శుభాకాంక్షలు.
ఇది జమీమా, ఇక్కడ మనం చూస్తున్నాం చాలా కోలాహలంగా sankranthi సంబరాలు జరుపుకుంటున్న పరిస్థితి ఉంది. ఏదైతే భావితరాలకి ఇక్కడ ఈ sankranthi ఏ విధంగా చేసుకుంటారో తెలియపరచడం కోసం అన్ని సాంప్రదాయ పద్ధతి ప్రకారం కూడా ఇక్కడ నెరవేరుస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం ఒక పిట్టల ద్వారా ఒక హరిదాసు, ఒక కొమ్మదాసు, ఇట్లా అందరూ ఇక్కడ ఈ భోగి ఈ పండుగ రోజున ఇది సందడి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ భోగి భాగ్యాలతోటి అందరూ బాగుండాలని చెప్పేసి ఈ రోజు కోరుకుంటూ ఈ sankranthi వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. జమీమా.
Right, thanks for the updates Sriramamurthy.